ఎనిమిది వేలు లోపు ధర కలిగిన తొలి రెండు వందల యాభై ఆరు జీబీ స్మార్ట్ ఫోన్ ఐటెల్ ఏ డెబ్బై. చైనాకు చెందిన ఐటెల్ మొబైల్కు చెందిన ఐటెల్ ఏ డెబ్బై స్మార్ట్ ఫోన్ త్వరలోనే భారత్లో లాంచ్ కానుంది. ఐటెల్ ఏ డెబ్బై మనదేశంలో లాంచ్ అయితే దేశంలోని ఇతర స్మార్ట్ ఫోన్ల కంటే భిన్నంగా నిలుస్తుంది. నివేదిక ప్రకారం, ఐటెల్ ఏ డెబ్బై ఇక్కడ నూట ఇరవై ఎనిమిది జీబీ మరియు రెండు వందల యాభై ఆరు జీబీ స్టోరేజ్ ఎంపికలలో లభిస్తుంది. దీని ధర ఎనిమిది వేలు కంటే తక్కువ. రెండవ కాన్ఫిగరేషన్, ఇది పన్నెండు జీబీ ర్యామ్తో జతచేయబడుతుంది. ఐటెల్ ఏ డెబ్బై రెండు వందల యాభై ఆరు జీబీ స్టోరేజ్తో భారతదేశపు మొదటి హ్యాండ్సెట్ ధర ఎనిమిది వేలు కంటే తక్కువ. Four G virtual RAM support, boxy ఛాసిస్తో sleek design, మెరుగైన గ్రిప్ కోసం గుండ్రని అంచులు, ఫ్రంట్ కెమెరా సెన్సార్ కోసం వైడ్ నాచ్, స్క్రీన్ అంతటా గణనీయమైన బెజెల్స్, ఎడమ అంచులో సిమ్ కార్డ్ ట్రే, బహుళ రంగు ఎంపికలు (నీలం, ఆకుపచ్చ, లేత నీలం మరియు పసుపు) మొదలైనవి ఈ మోడల్ పొందే అవకాశం ఉందని నివేదిక పేర్కొంది. భారత్లో ఐటెల్ ఏ డెబ్బై జనవరిలో లాంచ్ కానుంది. డిజిటల్ అప్గ్రేడ్ కోసం చూస్తున్న వినియోగదారులను లక్ష్యంగా చేసుకున్న ఐటెల్ ఏ సిరీస్ తన సొంత దేశం పొరుగు దేశంలో తొమ్మిది కోట్ల మంది వినియోగదారులను కలిగి ఉందని కంపెనీ పేర్కొంది. గత కొన్ని నెలలుగా ఎస్ సున్నా ఐదు ఎస్, పి యాభై ఐదు మరియు ఎస్ ఇరవై మూడు వంటి స్మార్ట్ఫోన్లను వరుసగా ఆరు వేల తొంభై తొమ్మిది, ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మరియు పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వద్ద ప్రవేశపెట్టింది.